భీమడోల్లో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సత్యసాయి బాబా 99వ జన్మదినోత్సవ వేడుకలు శనివారం వైభవంగా నిర్వహించారు. స్థానిక సొసైటీ వీధిలోని సేవా సమితి భవనంలో శనివారం తెల్లవారుజాము నుంచి విశేష కార్యక్రమాల అనంతరం నిర్వహించిన బాల వికాస్ విద్యార్థుల నృత్య ప్రదర్శనలు, శ్రీ ఆంజనేయం రూపకం ఆహుతుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనంలో ఆశ్రమ ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంప్, మందుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భీమడోలు మండల శాఖ శ్రీ సత్యసాయి బాబా సేవా సమితి కన్వీనర్ సత్యసాయి మాట్లాడుతూ, సత్యసాయి చూపిన సేవ ప్రేమ మార్గంలో తమ సేవా సమితి పనిచేస్తుందని, సత్యసాయి 99వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరం, అన్న సమారాధన కార్యక్రమం, అదేవిధంగా ఇటీవల విజయవాడ విపత్తు సమయంలోనూ వితరణ కార్యక్రమం చేపట్టామని, మొక్కలు నాటడం, చలివేంద్రాల ఏర్పాటు, ముఖ్యంగా ప్రతి ఆదివారం శిక్షణ తీసుకుంటున్న బాల వికాస్ చిన్నారులను గురించి వివరించారు.
వెన్నుని ఎదవాలగా, తలమును లేపాలిగా బాలా.
స్వామి ఉన్న ఈ చోటే సాకేతము కాదా?
గోవిందాయని కొలువరే గోవింద గోవింద. పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు.
సమ్మోహనం.
నిన్నే ఎందుకు ఎన్నుకున్నాడో? ఎందుకంటే
భగవాన్ సత్యసాయి ప్రేమ జ్యోతులం, భగవాన్ సత్యసాయి ప్రేమ జ్యోతులం, భగవాన్ సత్యసాయి ప్రేమ జ్యోతులం.
రామచంద్ర, రఘు
లంకాయుద్ధములో నాకు బాసటగా నిలిచిన సుగ్రీవుని అకలంక మైత్రి.
రామాయణ రత్నహారాన పురికి పూస వంటి నీ నమ్మిన బంటు మరువనే విస్మరించావు కదయ్యా.
హనుమా.
తల్లి.
నరుడా రాముడు గెల్చుట నరుడా.
భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క 99వ జన్మదినోత్సవం ఆ వేడుకల్లో భాగంగా భీమడోలులో మా సమితి యందు మా భీమడోలు బాల వికాస్ చిన్నారులచే శ్రీ ఆంజనేయం నృత్యరూపకం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం అనేది. అలాగే భగవాన్ సత్యసాయి బాబా వారి జన్మదినోత్సవం సందర్భంగా మేము ఆశ్రమ హాస్పిటల్ వారిచే జనరల్ మెడిసిన్ ఉచిత మెడికల్ క్యాంపు చేస్తున్నాము.
భూతరూపం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. చూశారుగా, ఈ విధంగా హనుమంతుడు సీతారాములను తన హృదయంలో చూపించి రాకాసులు నీవు ఎవరు అని అడగగా దానికి సమాధానంగా హనుమంతుడు దాస్యోహం కౌసలేంద్రస్య అని చెప్పాడు.
వారికి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము విధంగా చేయడానికి ముఖ్య కారణం భగవాన్ సత్యసాయి బాబా వారి యొక్క ప్రేమ సేవే కారణంగా మేము చేయడం జరుగుతుంది.
అంటే నీవు రాముని దాసుని అని సమాధానం ఇచ్చాడు.
ఆయన మాకు నిర్దేశించిన మార్గంలో మేము పయనించుచు ఈ యొక్క కార్యక్రమాలు భీమడోలు గ్రామంలో చెట్లు పెంచడం కానీ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
అందుకే హనుమంతుడు మహోన్నత భక్తుల్లో ఒకటైన దాస్య భక్తికి మహోన్నత ఉదాహరణగా చెప్పుకుంటాం. ఇప్పుడు ఆఖరి ఘట్టంలో.
అందరికీ సాయిరాం.